వయోభారం వల్ల ప్రముఖ తెలుగు చిత్ర నిర్మాత allu aravind మాతృమూర్తి అల్లు కనకరత్నం కన్నుమూశారు. ఆమె వయసు తొంభై నాలుగు సంవత్సరాలు. అల్లు రామలింగయ్యను వివాహం చేసుకున్న తర్వాత ఆమె ఆయన ఎదుగుదలలో ఎంతో కీలక పాత్ర పోషించారు. ఆయన సినిమాల వెంట పరుగులు పెడుతున్న క్రమంలో పిల్లల బాగోగులు ఆమె కనిపెట్టుకున్నారు. అంతేకాదు, పాలకొల్లులో నివాసం ఉన్నా, చెన్నైలో కొంతకాలం ఉన్నా, హైదరాబాద్ నగరానికి షిఫ్ట్ అయినా ఆమె సంసారాన్ని సజావుగా సాగించారు. పిల్లల బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించారు. అల్లు కనకరత్నం చనిపోయిన తర్వాత మీడియా తెగ హడావిడి చేస్తోంది. ముఖ్యంగా అల్లు అర్జున్ నానమ్మ చనిపోయారు అంటూ హెడ్లైన్లు వేస్తోంది. అల్లు కనకరత్నానికి పేరు లేనట్టు, ఆమెకి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేనట్టు వక్ర భాష్యం చెబుతోంది. వాస్తవానికి అల్లు రామలింగయ్య సినిమాలలో స్థిరపడడానికి ప్రధాన కారణం కనకరత్నం. ఆయన ఉన్న ఊరిని వదిలేసి సినిమాల వెంట పరుగులు తీస్తున్న క్రమంలో సంసారమనే నావను ఆమె ఒంటి చేత్తో నడిపించారు. ప్రాంతాలు మారినప్పటికీ పిల్లలను కనిపెట్టుకుని ఉన్నారు. అరుదైన సందర్భంగా తప్ప ఎప్పుడూ ఆమె బయటకు రాలేదు. వాస్తవానికి కనకరత్నం అల్లు కుటుంబానికే కాదు, కొణిదెల కుటుంబానికి కూడా అత్యంత సన్నిహితురాలు. ఈ రెండు కుటుంబాలు ఈ స్థాయిలో ఎదగడానికి ఆమె కూడా ఓ ప్రధాన కారణం. అన్నింటికంటే ముఖ్యంగా కొణిదెల చిరంజీవి అల్లువారింటి అల్లుడుగా అడుగుపెట్టడానికి ప్రధాన కారణం కనకరత్నమే. allu aravind తర్వాత అల్లు రామలింగయ్య దంపతులకు ఒక కుమారుడు కలిగాడు. అతడికి యుక్త వయసు వచ్చిన తర్వాత అనారోగ్యం వల్ల కన్నుమూశారు. అప్పటికీ సురేఖకు ఇంకా వివాహం కాలేదు. ఆ సమయంలో కనకరత్నం గారు చనిపోయిన కుమారుడి గురించి తలుచుకుని తలుచుకుని తీవ్రంగా దుఃఖించారు. అతడి జ్ఞాపకాల నుంచి బయటపడలేకపోయారు. ఈ దశలో సురేఖకు వివాహం చేయాలని రామలింగయ్య భావిస్తున్నారు. ఈ క్రమంలో చిరంజీవికి సురేఖనిచ్చి పెళ్లి చేయాలని ప్రతిపాదనలు జరుగుతున్న సమయంలో ఆ విషయం కనకరత్నం చెవిలో పడింది. చిరంజీవి చూసేందుకు తన చనిపోయిన కుమారుడి మాదిరిగా ఉండడంతో కనకరత్నం గట్టిగా నిర్ణయించుకున్నారు. అతడినే తన అల్లుడిగా చేసుకోవాలని భావించారు. అల్లు రామలింగయ్యపై ఒత్తిడి తీసుకొచ్చారు. చివరికి చిరంజీవిని తన ఇంటి అల్లుడిగా చేసుకున్నారు. ఒక రకంగా మెగాస్టార్ చిరంజీవి అల్లు వారింటికి అల్లుడిగా మారిపోయారంటే దానికి ప్రధాన కారణం అల్లు కనకరత్నం గారు. చిరంజీవి సురేఖ వివాహం చేసుకున్న తర్వాత అల్లువారి ఇంట్లో అల్లుడిగా అడుగుపెట్టిన తర్వాత కనకరత్నం ఆయనను అత్యంత ప్రేమగా చూసుకునేవారు. ఇదే విషయాన్ని చిరంజీవి అనేక సందర్భాల్లో చెప్పారు. allu aravind కూడా ఇటీవల ఇంటర్వ్యూలో ఇదే విషయాన్ని ప్రస్తావించారు. కనకరత్నం కన్నుమూసిన నేపథ్యంలో ఆమెతో తనకున్న జ్ఞాపకాలను చిరంజీవి నెమరవేసుకుంటున్నారు. ఆమె భౌతిక కాయాన్ని చూసి తల్లడిల్లిపోయారు.